చేసే మొదటి సంస్థగా నేను చూసా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మొన్నటి వరకు ఫ్యామిలీ ప్లానింగ్ కోసం పనిచేశారు, ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. This is the right time. నిన్నటి వరకు ఒక లెవెల్లో పోయాం థింకింగ్ ప్రాసెస్లో. ఇప్పటి నుంచి మన ఆలోచన విధానాన్ని మార్చి మళ్ళీ భావితరాల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, సమాజ మనుగడ కోసం ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, మీరందరూ కూడా two zero four seven vision document Viksit Bharat ఉంది, Swarna Andhra Pradesh two zero four seven ఉంది. అది జయప్రదం కావాలంటే ఇది కూడా జనాభా నిర్వహణ కూడా చాలా ముఖ్యం. దానికి మీరందరూ సహకరించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇప్పుడు మీకు ఏ డౌట్స్ ఉన్నా మీరు అడిగే అవకాశం ఉంటుంది. జనాభానే మన ఆస్తి, జనాభానే మన సంస్థ, మనకు దానికి ఏమాత్రం కూడా నాకు అనుమానం లేదు. ఈరోజు ప్రపంచంలో మీరు ఏ దేశానికైనా వెళ్ళండి, పాష్ లొకాలిటీకి వెళ్ళండి, మీరు హిందీలో మాట్లాడండి, లేదంటే తెలుగులో మాట్లాడండి, మీరు మాట్లాడితే ఒక యాభై మంది వచ్చి మిమ్మల్ని పలకరించే పరిస్థితికి వస్తారు. అది మన శక్తి. ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీలో ప్రపంచంలో ఉండే అవకాశాలను అందిపుచ్చుకున్న అందిపుచ్చుకుంటున్నటువంటి దేశం భారతదేశం. నాకు అనుమానం లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు మార్పు వచ్చింది, ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల్లో పెను మార్పులు వస్తాయి. దానికి మనం సిద్ధంగా ఉండాలని అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరిచ్చిన అమూల్యమైన సూచనలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
Thank you, sir. Thank you so much for the valuable message.